హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ egg biryani. ఎగ్ బిర్యానీని ఇంట్లోనే చాలా టేస్టీగా అందరూ ఇష్టపడేలా ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ egg biryani కోసం 5 ఎగ్స్ని బాయిల్ చేసి పైన పెంకులు తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసుకుని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు వాష్ చేసి మళ్ళీ రైస్ మునిగే వరకు వాటర్ పోసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఆ తర్వాత అడుగు మందం గల గిన్నె లేకపోతే ఇలా నాన్ స్టిక్ కళాయి అయినా తీసుకొని ఇందులోకి ఒక అనాస పువ్వు, 5 మిరియాలు, 4 యాలకులు, 5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూన్ సాజీరా, ఒక biryani ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, 2 కట్ చేసిన పచ్చిమిర్చీలు, ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్, ముందుగా బాయిల్ చేసిన 5 ఎగ్స్, 2 స్పూన్స్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం, ఒక కప్పెడు పెరుగు. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక మిగిలిన ఆయిల్ ఒక 2 పావులు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఈ egg biryani కోసం రైస్ని 80% కుక్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5 మిరియాలు, 4 యాలకులు, 5 లవంగాలు, 2 అనాస పువ్వులు, ఒక స్పూన్ సాజీరా, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక జాపత్రి, ఒక మరాఠీ మొగ్గ, ఒక biryani ఆకు, ఒక స్పూన్ అల్లం, 2 కట్ చేసిన పచ్చిమిర్చీలు, ఒక పావు ఆయిల్, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టిన రైస్ని వేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకుంటూ మనం రైస్ని 80% కుక్ చేసుకోవాలి కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా రైస్ని పట్టుకొని చూస్తే కాస్త పలుగ్గా విరిగిపోవాలి, మరీ ఎక్కువగా కాకుండా ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టిన ఎగ్ మిశ్రమం పైన ఈ రైస్ని గరిటెతో వాటర్ ఏం రాకుండా చూసుకుంటూ వేసుకోవాలి.
ఇలా మొత్తం రైస్ని వేసుకున్నాక ఈ రైస్ పైన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఆరెంజ్ ఫుడ్ కలర్ని కొన్ని పాలల్లో కలిపి ఈ రైస్ పైన వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 8 to 10 minutes cook చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే egg biryani రెడీ. చూడండి, రైస్ అనేది ఇలా పుల్లలు పుల్లలుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ biryani ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండే egg biryani రెడీ. ఇలా ఇంట్లో చేసి పెట్టి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు.
హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ chicken dum biryani. ఈ chicken biryani కోసం మనం రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఈ biryani కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రౌన్ ఆనియన్స్ వలన biryani టేస్ట్ కూడా పెరుగుతుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగిన 3/4 కేజీ చికెన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం, 2 స్పూన్స్ అల్లం, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కట్ చేసిన 3 పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 3 స్పూన్ల కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 6 మిరియాలు, 5 యాలకులు, 1 అనాస పువ్వు, 6 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 స్పూన్ సాజీరా, 1 biryani ఆకు, ఇవన్నీ వేసుకొని బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు 2 పావుల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి, 1 కప్పుడు పెరుగు వేసుకొని ఈ మసాలా అంతా కలిసేలా ముక్కలకి పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసి కలుపుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ chicken dum biryani కోసం ముందుగా రైస్ని 70% కుక్ చేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఇందులోకి 1 స్పూన్ సాజీరా, 6 మిరియాలు, 6 లవంగాలు, 5 యాలకులు, 1 జాపత్రి, 2 అనాస పువ్వులు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 biryani ఆకులు, కట్ చేసిన 3 పచ్చిమిర్చి ముక్కలు, 1 స్పూన్ అల్లం, 1 స్పూన్ నెయ్యి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఈ వాటర్ మరిగేలోపు ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక మందపాటి గిన్నెలో సమానంగా అడ్జస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టిన 3 గ్లాసుల బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ని ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ రైస్ని 70% కుక్ చేసుకోవాలి. రైస్ అనేది కొంచెం పలుగ్గా ఇలా పట్టుకోగానే విరిగేలా అయితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని మ్యారినేట్ చేసిన చికెన్ పైన వేసుకోవాలి. ఇలా రైస్ అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ని, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక చిక్క నిమ్మరసం, కొద్దిగా ఫుడ్ కలర్ని 2 టేబుల్ స్పూన్స్ పాలల్లో కలుపుకొని రైస్ పైన వేసుకోవాలి. ఫైనల్గా ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. chicken biryani దమ్ చేసుకోవడానికి ఇందులోని ఆవిరి బయటికి పోకుండా ఒక క్లాత్ని తడిపి గిన్నె అంచుల వెంబటి అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన ప్లేట్ పెట్టుకొని దానిపైన ఏదైనా బరువుని ఉంచండి. ఈ biryani ని దమ్ చేసేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా మేము తడి క్లాత్ని యూస్ చేసామండి. మీరు ఈ క్లాత్ ప్లేస్లో ఏదైనా పిండితో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక 20 to 25 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి biryani ని దమ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 10 మినిట్స్ తర్వాత biryani మూత ఓపెన్ చేయండి. అంతే అండి, రెస్టారెంట్ స్టైల్లో టేస్టీ అయిన chicken dum biryani రెడీ. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. రెస్టారెంట్ స్టైల్ biryani ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.